giri pradakshina చేస్తే భువి ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం వస్తుందని భక్తుల నమ్మకం. దీనికి తోడు వనమూలికలతో కూడిన కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్ల ప్రదక్షిణ చేస్తే ఆయురారోగ్యాలు ఉంటాయని భక్తుల విశ్వాసం. simhachalam తొలి పావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి ముప్పై రెండు కిలోమీటర్ల కాలినడకన giri pradakshina చేసి స్వామివారిని దర్శించుకుంటే ఆ భాగ్యమే వేరు. అందుకే ఏడాదికి ఒక్కసారి మాత్రమే జరిగే giri pradakshinaలో పాల్గొనేందుకు లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు కొండ దిగువన తొలి పావంచా వద్ద స్వామివారి పుష్పరథం giri pradakshinaకు బయలుదేరింది. ఆలయ అనువంశిక ధర్మకర్తలు అశోక్ గజపతిరాజు రథాన్ని ప్రారంభించారు. రథం తొలిపావంచా నుంచి పాత అడవివరం మీదుగా సెంట్రల్ జైల్, ముడసర్లోవా, చినగదిలి, హనుమంతవాక, విశాలాక్షి నగర్ మీదుగా జోడుగుళ్లుపాలెం బీచ్కు చేరుకుంది. అక్కడి నుంచి అప్పుఘర్, ఎంవీపీ డబుల్ రోడ్డు మీదుగా Venkojipalem, Isukathota, H B colony, Seethammadhara, Kancharapalem, D L B quarters, Madhavadhara, Muralinagar, R and B, N A D junction, Gopalapatnam, Prahladapuram, Gosala మీదుగా తిరిగి తొలి పావంచా వద్దకు చేరుకోవడంతో giri pradakshina ముగుస్తుంది. భక్తులు మాత్రం వర్షంలో తడుస్తూ giri pradakshina సాగించారు. చాలామంది భక్తులు వారనుకున్న మొక్కులు నెరవేరాలని వర్షంలో కూడా చుట్టూ తిరిగి దేవుణ్ణి దర్శించుకుని ఇంటికి బయలుదేరారు.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం నుంచి వచ్చామండి. మా ఫ్రెండ్స్ అందరితో కలిపి ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చామన్నమాట. మధ్యాహ్నం పదకొండు గంటలకు, ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ చేసి ఈ టైం దాకా మనం ఇంకా తిరుగుతున్నాం అన్నమాట. ఇంకా.
సార్, మేము మధ్యాహ్నం తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి మూడు పాకు బయలుదేరామండి. ఈ టైంకి ఇక్కడ చేరుకోవడం జరిగింది. మళ్ళీ మేము ఎక్కడైతే కొబ్బరికాయ కొట్టామో మళ్ళీ అక్కడికి వెళ్ళి తొలి పావంచ దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ మేము రిటర్న్ అయిపోతామండి. ఇది నాది ఐదో సంవత్సరం సార్. కోరిన కోరికలు తీర్చే ఈ లక్ష్మణ స్వామి అంటే మాకు చాలా ఇష్టం అండి. అందుకే ప్రతి సంవత్సరం కూడా మేము ఈ giri pradakshina చేస్తున్నాం.
లక్షలాది భక్తులు ఎంతో మంది నమ్మకంతో చాలా సుదూర ప్రాంతాల నుంచి కష్టపడి ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రం వర్షాలు రావడం వలన ఎంత సక్సెస్ఫుల్ గా ఇది జరగదేమో అనేసరి విశాఖ ప్రజలందరూ కూడా కొంచెం భయభ్రాంతులకు గురైనప్పటికీ కూడాను నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల మధ్యాహ్నం నుంచి కూడా వాతావరణం చాలా సహకరించింది. వాతావరణం చక్కగా సహకరించడం వలన ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని చాలా సద్వినియోగం చేసుకున్నారు. నిజంగా తండోపతండాలుగా వస్తున్న ఈ జనాలను చూస్తుంటే ఎంత ఆసక్తిగా, ఎంత ఆశగా దేవుని పట్ల ఎంతో భక్తితో ఈ లక్ష్మీ నరసింహస్వామి గారి సేవను చేసుకున్న వాళ్ళ ద- జీవనం ధన్యం చేసుకోవాలని సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. వీళ్ళు నడిచేటువంటి ఈ బాటసారులందరికీ కూడా వాళ్ళకి కాళ్ళకి ఒక మంచి ఎక్సర్సైజ్ అది అవసరం అనేసని ఇక్కడ సాయి ట్రస్ట్ వారు ఒక ఆయిల్ మర్దన చేస్తూ ఉన్నారు. నిజంగా ఇక్కడ చూస్తూ ఉంటుంటే జనాలకి ఇంతటి మానవ సేవయే మాధవ సేవ అనేసి అన్నారు. మానవ సేవ చేయడానికి ఎంతో మంది తన స్థాయిని కూడా మర్చిపోయి ప్రతి ఒక్కరి కాళ్ళని ఒళ్ళో పెట్టుకొని అంతగా మర్దన చేస్తూ ఉంటే నిజంగా ఇదే కదా మన యొక్క భారతదేశం యొక్క ఔన్నత్యం, మన భారతీయ సంస్కృతి యొక్క ఔన్నత్యం అని సరే అనిపిస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ఒళ్ళు గగుర్పడిచేటువంటి సేవాభావాన్ని చూసి నాకు చాలా ఆనందంగా అనిపించింది. వీటాక్ వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములండి. Thank you very much.
ప్రతి ఇయర్ వనమూలికలతో ఆయిల్ తయారు చేస్తారు. అందరివి వచ్చి ఇక్కడ ఉండి మొత్తం అందరికి సేవ చేయడానికి టిఫిన్లు, కాఫీలు, టాబ్లెట్స్ అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తామండి.
మాది సబ్బవరం మండలం అండి. పెదయేతపాలెం నుంచి వచ్చాము. కాలినడకన వచ్చామండి. పది మంది వచ్చామండి. దగ్గర పన్నెండు సార్లు తిరిగామండి. పదమూడోసారి తిరుగుతున్నామండి.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకొచ్చింది V Talk T V. For more updates please subscribe and share V Talk T V.